నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత కథల ప్రయాణాన్ని మహాభారతంలోకి అడుగుపెట్టి మొదలు పెడతాం. మనందరికీ తెలుసు, గీతా ఉపదేశం కురుక్షేత్ర యుద్ధ సమయంలో జరిగింది. కానీ ఈ యుద్ధం ఎందుకు జరిగింది? ఎవరు ఎవరికి యుద్ధం ప్రకటించారు? దీన్ని అర్థం చేసుకోవాలి అంటే మనం వెనక్కి వెళ్ళాలి. రాజుల వంశాన్ని, సంఘటనల శ్రేణిని తెలుసుకోవాలి. శాంతనుడు అనే గొప్ప రాజు హస్తినాపురాన్ని పాలించేవాడు. అతనికి ఒక కుమారుడు దేవవ్రతుడు, అద్భుత యోధుడు సత్యవ్రతుడు. ఒకరోజు శాంతనుడు ఒక యువతిని ప్రేమించాడు. ఆమె పేరు సత్యవతి. కానీ ఆమె తండ్రి ఒక షరతు పెట్టాడు. నీ కుమారుడు రాజు కావాలి, దేవవ్రతుడు అయితే రాజుగా ఉండకూడదు. దానికి దేవవ్రతుడు తండ్రి కోరిక కోసం తన రాజసింహాసనం, పెళ్లి హక్కు త్యాగం చేశాడు. అప్పటి నుండి అతనికి పేరు మారింది భీష్ముడు అని. తర్వాత శాంతనుడు సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు. వారికి ఇద్దరు కుమారులు, చిత్రంగదుడు, విచిత్రవీర్యుడు. భీష్ముడు తండ్రి శాంతనువు మరణించాక సత్యవతికి పుట్టిన కుమారుడు చిత్రంగదుడు రాజుగా మారాడు. ఈ చిత్రంగదుడు ఓ శూరవీరుడు. పలు యుద్ధాలు చేసి గెలిచాడు. ఒకసారి అతను యక్షకుడు చిత్రంగుడితో యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో మానవ చిత్రంగదుడు చనిపోతాడు. అతనికి సంతానం లేదు. చిత్రంగదుడు మరణంతో చిన్న వయసులోనే ఉన్న విచిత్రవీర్యుడు రాజుగా నియమించబడ్డాడు. విచిత్రవీర్యుని పెళ్లి కోసం భీష్ముడు కాశీరాజ రాజకీయ స్వయం వరంలో పాల్గొని అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురు సుందరి రాజకుమార్తెలను బలవంతంగా గెలిపించుకున్నాడు. అంబ సాల్వరాజును ప్రేమించింది. తన ప్రేమను గౌరవించాలంటూ అంబ భీష్మునికి చెప్పింది. భీష్ముడు ఆమెను వెనక్కి పంపాడు. కానీ సాల్వుడు ఆమెను తిరస్కరించాడు. దుఃఖంతో, కోపంతో అంబ భీష్మునిపై ప్రతీకారం తీర్చుకునేందుకు తపస్సు చేస్తుంది. ఆమెను తర్వాతి జన్మలో శిఖండి అవుతుంది. అంబిక మరియు అంబాలికను విచిత్రవీర్యుడు వివాహం చేసుకున్నాడు. కానీ ఆయన చిన్న వయసులోనే శారీరక రుగ్మతల వల్ల మరణించాడు. వారికి పిల్లలు లేరు. అప్పుడు సత్యవతి తన మొదటి కొడుకు అయిన వేదవ్యాసుని పిలిచింది. వేదవ్యాసుడు తన తపస్సు శక్తితో అంబిక, అంబాలిక అనే రాణులతో సంతానాన్ని కలిగించాడు. అంబికాకు పుట్టినవాడు ధృతరాష్ట్రుడు, అంధుడిగా పుడతాడు. అంబాలికకు పుట్టినవాడు పాండు. మరో సంయోగంలో పుట్టినవాడు విదురుడు. వీళ్ళతో కొత్త రాజవంశం మొదలవుతుంది. పాండుకు కుంతి అనే రాణి మరియు మరో భార్య మాద్రి ఉండేవారు. కుంతి తపోబలంతో యముడు, వాయువు, ఇంద్రుడు లాంటి దేవతల ద్వారా పుత్రులను పొందింది. అవే మనకు తెలిసిన ధర్మరాజు, భీముడు, అర్జునుడు. మాద్రికి పుట్టినవారు నకుల సహదేవులు. వీళ్ళే పాండవులు. అదే సమయంలో ధృతరాష్ట్రునికి 100 మంది కుమారులు పుట్టారు. వాళ్ళే కౌరవులు. పెద్దవాడి పేరు దుర్యోధనుడు. పాండవులు ధర్మాన్ని నమ్మేవారు. కౌరవులు అహంకారంతో అసూయతో నడిచేవారు. ఇదే కాదా ఒక ఘోరమైన యుద్ధం వైపు నడిపించింది. అదే యుద్ధ సమయంలో భగవంతుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత ఉపదేశం ఇచ్చాడు. ఇది మన కథ ప్రారంభం. పాండవులు కౌరవులు ఎలా పుట్టారో ఇప్పుడు తెలుసుకున్నాం. వచ్చే ఎపిసోడ్లో మనం చూసేది కురుక్షేత్ర యుద్ధం ఎలా మొదలైంది. ధన్యవాదాలు. మనం కలుసుకునే వరకు ధర్మంతో ఉండండి, దేవుని నమ్మండి.